హ్యాపీ ఆడియన్స్, ఒకటి నేను చెప్తాను.
premiviswanath గారు ఈ పేరు జనాలకి తెలుసో లేదో కానీ దీప అంటే తెలియని వాళ్ళు లేరు. కార్తీక దీపం 1 అండ్ 2 సీరియల్స్లో ఈవిడ దీపగా ప్రేక్షకుల్ని ఆకట్టుకున్నారు. కార్తీక్ దీపల జంట ప్రేక్షకులు ఎంతగానో ఆదరించారు. అయితే ఇప్పుడు కార్తీక దీపం 2 సీరియల్ అయితే నడుస్తున్న విషయం అందరికీ తెలిసిందే. ఆ సీరియల్లో ప్రస్తుతం కార్తీక్ దీపల పెళ్లి తంతైతే జరుగుతుంది. అయితే కార్తీక్ దీపంలో కార్తీక్ దీపల పేరంటే సెపరేట్ ఫ్యాన్ బేసే ఉంది. కానీ ఇప్పుడు కార్తీక్ కన్నా దీప పెద్దదిగా కనిపిస్తుంది, సుమిత్ర కన్నా పెద్దదిగా కనిపిస్తుంది అంటూ డైరెక్ట్గా డైరెక్టర్కే మెసేజ్లు చేస్తున్నారు. మేకప్ అయినా కొంచెం మార్చండి అంటూ నెటిజన్లు కమెంట్ చేస్తున్నారు. దీనికి దీప ఘాటుగానే సమాధానం చెప్పింది. అయితే దీప సోషల్ మీడియాలో కార్తీక దీపంకి సంబంధించిన పోస్ట్ ఒకటి చేస్తే మేకప్ గురించి, తన లుక్ గురించి కమెంట్స్ చేయగా దీప ఘాటుగానే నెటిజన్లకు సమాధానం ఇచ్చింది. మీరు మనుషులేనా? క్యారెక్టర్ని క్యారెక్టర్గా చూడండి, నా క్యారెక్టర్కి తగినట్టు ఉంటుంది నా కాస్ట్యూమ్ అండ్ మేకప్ అంటూ ఘాటుగా సమాధానం ఇచ్చింది మన దీప. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం, అప్డేట్స్ కోసం మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.